వ్యక్తిగతంగా ఓటర్లనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లోని కుల సంఘాలు, సామాజిక సంఘాల నేతలను ఆకట్టుకునేందుకు వారికి ఇంత మొత్తాన్ని అప్పగించేందుకు రెడీ అవుతున్నారు. అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల దగ్గర మౌలిక వసతుల కోసం పెద్ద మొత్తంలోనే ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఓటర్లను మచ్చిక చేసుకునేందుకు ఏ స్థాయికైనా వెళ్లేందుకు వెనుకాడడం లేదు అభ్యర్థులు. ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, రేపు మార్నింగ్ ఉదయం 6 గంటలు 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగేటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్రంలో పోటీ పడుతున్నటువంటి 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు వివరకాలు వాళ్ళ వారి తరహాలో ప్రయత్నాలు కొనసాగిస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా కొన్ని నియోజకవర్గాల్లో అయితే మాత్రం శతకోటీశ్వరులు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో మాత్రం ప్రజలను ఆకర్షించేందుకు అవసరమైనటువంటి అన్ని చర్యలు సామూహికంగా, అదేవిధంగా కమ్యూనిటీ పరంగా, అదేవిధంగా సోషల్ రీజన్స్ తో పాటు అదే వ్యక్తిగతంగా వాళ్ళని కలిసి ప్రసన్నం చేసుకునేందుకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పటికే ఎన్నికల ప్రచారంలోనే కార్యకర్తల పేరు మీద, అదేవిధంగా వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి నేతల పేరు మీద కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఇప్పుడు తాజాగా రేపటి ఎన్నికల కోసం ఖచ్చితంగా గెలిచి తీరాలి, ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలోచనతోటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి అవసరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం. దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి మనకున్నటువంటి సమాచారం మేరకు 70 నుంచి 100 కోట్లు పెట్టడానికి కూడా సిద్ధపడ్డట్టుగా తెలుస్తా ఉంది. ఇందులో దాదాపు 5 పార్లమెంట్ నియోజకవర్గాల్లో లెక్క చూసుకుంటే చేవెళ్ళ, మల్కాజ్గిరి, అదేవిధంగా మహబూబ్ నగర్, మరోవైపు ఇటు కరీంనగర్, మరోవైపు ఇటు ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి స్థాయిలో మాత్రం అంటే అత్యధికంగా వ్యాపారస్తులే పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలుగా ఆ పేరు పొందాయి. దీంట్లో ఒక ఓటర్కి ప్రసన్నం చేసుకోవడానికి కావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి వనరులన్నీ కూడా సమకూర్చుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళ దీనికోసం కమ్యూనిటీ హాల్స్, అదేవిధంగా హెల్త్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, అదేవిధంగా గ్రేటర్ కమ్యూనిటీ ఆ ఏరియాలు కావచ్చు, కాలనీ అసోసియేషన్స్ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, మరోవైపు బస్తీ సంఘాలు, కుల సంఘాలతో సహా అన్ని సంఘాలను ప్రసన్నం చేసుకొని వాళ్ళ వాళ్ళ కాలనీలకు, వాళ్ళ వాళ్ళ బస్తీలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు గేటెడ్ కమ్యూనిటీ లాంటి హైరిచ్ ఏరియాలు ఉన్నటువంటి ఏరియాలో కూడా వ్యక్తిగతంగా డబ్బులు ఇవ్వడం సాధ్యం కాకపోయినప్పటికీ కూడా కమ్యూనిటీకి కావాల్సినటువంటి డెవలప్మెంట్ ఆల్టర్నేట్ నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల్ని సమకూర్చే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా సెక్యూరిటీ రీజన్స్ కోసం సీసీ కెమెరాలు, అదేవిధంగా సెక్యూరిటీ ఏరియా, అదేవిధంగా వాటర్ పైప్ లైన్లు, మరోవైపు డ్రైనేజీ పైప్ లైన్ల అప్గ్రేడేషన్, ఇలాంటి అన్ని కూడా ఆయా కమ్యూనిటీలు, అదేవిధంగా హెల్త్ వీళ్ళకి సంబంధించినటువంటి గేటెడ్ కమ్యూనిటీలు కూడా అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా ప్రసన్నం చేసుకొని మంచిగా చేసుకునేందుకు అవసరమైన నిధుల్ని వ్యక్తిగతమైనటువంటి ఖాతాలోకి వెళ్ళి జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికంటే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు సిట్టింగ్ ఉన్నటువంటి అభ్యర్థులు, సిట్టింగ్ పైన పోటీ చేసినటువంటి మాజీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలన్నటువంటి అంశం పైన ఎటువంటి దారులైనా తొక్కేందుకు సిద్ధంగా ఉన్నారు. వీరందరిపైన కూడా ఇప్పటికే ఎన్నికల కమిషన్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా నిఘా పెట్టినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్, ప్రత్యేక పోలీసు బృందాలు ఏవైతున్నాయో వాళ్ళ కన్ను తప్పి కూడా ప్రజల్ని ప్రసన్నం చేసుకునేందుకు ఓట్లు కుమ్మరించేందుకు, ఓట్లు తీసుకోవాలంటే నోట్లు కుమ్మరించక తప్పదు అనేటువంటి పద్ధతుల్లో ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది.
Right
నియోజకవర్గాల్లో ఇప్పటికే ఉన్నటువంటి సమాచారం మేరకు దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే లేదు. దాదాపు 10 కోట్ల నుంచి 100 కోట్ల వరకు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వీళ్ళు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది.
right
వరలక్ష్మి.
right right Raju, thank you.